హాయ్ అండి, నేను మీ Uma Ram tho saradaga. ఈరోజు మా బాబు దబ్బ ఫ్రై చేశాడండి. చాలా బాగా చేశాడు. తను హోటల్ management చదివాడు, అందుకని వంటల్లో చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా దబ్బని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకొని పక్కన పెట్టాడండి. వాటర్ అంతా వంపేసి ఒక గ్లాస్ వాటర్తో ఉడికిచ్చి వాటర్ అంతా వంపి పక్కన పెట్టుకున్నాడు. తర్వాత కళాయి పెట్టి దాంట్లో ఆయిల్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, చెక్క లవంగాయలు, అల్లం వెల్లి పేస్టు అవన్నీ వేసి ఫ్రై చేస్తున్నాడు. దాంట్లోనే ఒక స్పూను
నువ్వులు, జీడిపప్పు మిక్సీ పట్టి ఆ పొడిని కూడా వేశాడండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు, పుదీనాకు వేశాడు. ఉప్పు, కారం, పసుపు, దబ్బ మొత్తం వేసి దగ్గర పడే వరకు సిమ్లో పెట్టుకొని అక్కడే నుంచొని ఫ్రై చేస్తూనే ఉన్నాడు. ఎంతో టైం పట్టదండి. ఆల్రెడీ దబ్బ ఉడికింది కాబట్టి కొంచెం 10 నిమిషాల్లో అయిపోద్ది ఫ్రై. కానీ 2-3 విజిల్స్ మాత్రం దబ్బ ఉడకటానికి పెట్టుకోవద్దు, అది ఎక్కువ టైం పడుతుంది. 5 విజిల్స్ కంపల్సరీ రానియాలి. కానీ ఎంత దబ్బ తెచ్చినా అది ఒక దబ్బ ఒక 2 గరిటెలు మాత్రమే అవుద్ది అది ఉడికిన తర్వాత, అందుకనే అంతే ఉంది. కానీ రుచిగా చాలా టేస్టీగా ఉంది. మీకోసం మీరు ఎప్పుడైనా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి.